వీటిలో ఉన్న రేడియో కార్బన్ల నిష్పత్తి కాల నిర్ణయానికి ఉపయోగపడుతుంది. మార్టిమర్ వీలర్ వీటిని వస్తువుగా కాకుండా ప్రాచీన కాలపు మనుషులుగా వర్ణించాడు. ఈ విధంగా మానవ శాస్త్రం అప్పటి చరిత్ర రచనకు మూలమైంది. భూమి భూమిపై ప్రాణకోటి ఎలా ఆవిర్భవించింది? భూమి సూర్యుడి నుంచి విడిపోయి భూగ్రహంగా ఏర్పడింది. అనేక భౌతిక మార్పులు చెందిన తర్వాత భూమి ప్రాణకోటికి నివాసయోగ్యమైంది. భూమి మీద మొదట లార్వా, ఆ తర్వాత ప్లాజిలెట్టా జీవులు ఆవిర్భవించాయి. కాలక్రమంగా వృక్షజాతి, జంతుజాలం, చివరగా మానవుడు ఉద్భవించాడు. మానవ జీవిత పరిమాణాలు చాలా దశలున్నాయి. అందులో Australopithecus, Ramapithecus, Homo erectus, Neanderthal నరుడు ఈ జాతులు మనిషి లాంటి ప్రాణులు. క్రీస్తు.